గేమ్ చేంజరే చాలా బాగా అనిపించింది. ఇంకా
అంత ఫుల్ లెంత్ అయితే లేదు.
ఇది మేడం సంక్రాంతికి వస్తున్నాం.
చూడొచ్చు, ఒక్కసారి చూడొచ్చు.
అంటే కొంతమంది బోర్ అంటున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఎఫ్ టూ ఎఫ్ త్రీతో కంపేర్ చేసి వస్తారు కదా, అంత లెవెల్ కామెడీ అయితే లేదు. బాగుంది, ఒక్కసారి చూడొచ్చు.
సినిమాలో మైనస్ ఏంటి మేడం?
అదే మెయిన్ అంటే అనిల్ రావిపూడి అంటే మెయిన్ కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, అంత ఫుల్ లెంత్ అయితే లేదు, కొంచెం నార్మల్ ఉంది అంతే.
మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అయిందా సంక్రాంతికి వస్తున్నాం?
అవ్వలేదండి, రీచ్ అవ్వలేదు. మేము full length full comedy expect చేసి వచ్చాము, అంత అనిపించలేదు. బట్ ఒక్కసారి చూడొచ్చు.
ఓకే, చాలా హైప్ వచ్చింది సినిమాకు పాటల వల్ల, దాని వల్ల హైప్ నిలబెట్టుకుందా?
సాంగ్స్ మంచిగా ఉన్నాయి, సాంగ్స్ మంచిగా ఉన్నాయి. సాంగ్స్ మనకి ఓవరాల్ హిట్ అయినాయి కదా, మూవీ అంత అనిపించలే, నార్మల్ అనిపించింది.
అంటే దిల్ రాజు ప్రొడ్యూస్ చేసిన మూవీ సంక్రాంతికి వస్తున్నాం గేమ్ చేంజర్ అదే బెటర్ అంటున్నారు కదా.
అంటే అన్నీ అంత లెవెల్. ఇప్పుడు గేమ్ చేంజర్ నార్మల్ ఉంది, ఇది కూడా నార్మల్ ఉంది, ఒక్కసారి చూడొచ్చు నన్ను అడిగితే అంతే.
ఓవరాల్గా సంక్రాంతి
బ్లాక్ బస్టర్ అని ఎక్స్పెక్ట్ చేసి అయితే రావద్దు, నార్మల్గా జస్ట్ వచ్చి ఒక్కసారి చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు.
ఓకే, హిట్టా ఫ్లాపా యావరేజా సంక్రాంతికి వస్తున్నాం?
హిట్టే అండి, హిట్టే. యావరేజ్ కూడా కాదు, హిట్టే అనుకోవచ్చు.
Thank you.
ఏం మరి ఎక్స్పెక్ట్ చేసినది అసలు అసలు కామెడీలో క్రింజ్ కామెడీ అంతా, అసలు ఏం లేదు.
ఏ ఏం నచ్చలేదు మీకు?
మరీ మరి చాలా చీప్గా అనిపించింది మూవీ చూస్తుంటే.
ఓకే, అంటే మనం చూసాము ఎఫ్ టూ కూడా చాలా మంది, ఎఫ్ త్రీ నచ్చలేదు చాలా మందికి, ఆ వేలోనే ఉందా?
అది అది ఇంకా కొంచెం పర్లేదు, అది ఇంకా కొన్ని కొన్ని చోట్ల కొంచెం బాగానే అనిపించింది, కొంచెం నవ్వన్న వచ్చింది. ఇది ఇంకా మీకు ఎక్కడ అసలు నవ్వు రాదు. సాంగ్స్ వరకు ఓకే, హైప్కి తగ్గట్టు అయితే లేదు. ఆ సాంగ్స్ చాలా ఎంటర్టైనింగ్ ఉంటుంది అనుకున్నా, అంత ఎంటర్టైన్మెంట్ అయితే అనిపించలేదు.
సినిమాలో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి అన్న ఇది?
చిన్న పిల్లోడు క్యారెక్టర్ ఉంది, ఆ పిల్లోడు క్యారెక్టర్ మాత్రం ఎంజాయ్ చేస్తారు, బాగా ప్లస్ అయింది. కొన్ని చోట్ల అదే సేవ్ అయింది, బట్ ఇంకా అది తప్పితే ఇంకేం లేదు.
అంటే సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతి పండగలా లేదా?
సంక్రాంతి పండుగలు అయితే లేదు డెఫినెట్లీ. ఇంకా ఇంకా కంపారిజన్ దీనికన్నా గేమ్ చేంజరే చాలా బాగా అనిపించింది. ఇంకా గేమ్ చేంజరే బెస్ట్ ఇంకా దీనికన్నా సంక్రాంతి సినిమాల్లో అదొకటే బెస్ట్ అనిపించింది.
గేమ్ చేంజర్ బెస్ట్ అంటారు.
ఇంకా
కానీ ఏంటి అంత చా చాలా వరకు స్లో ఉందంటున్నారు.
లేదు లేదు యాక్చు అంటే ఈ సినిమా గురించి అడుగుతున్నారా మీరు?
సంక్రాంతికి వస్తున్నాం.
సంక్రాంతి ఓకే, ఇంకా అది ఒక ఫ్లోలో వెళ్తుంది తప్ప అది ఎక్కడ అంత ఎగ్జైటింగ్ ఎక్కడ అనిపించలేదు. కామెడీ కూడా అంత ఎగ్జైటింగ్ అసలు ఏం లేదు.